Welcome to First Guru TV. మనలో చాలామంది చూసినప్పుడు కాలికి నల్లదారం కట్టుకుని ఉంటారు. అది మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు. అసలు నల్లదారం ధరించడం వల్ల కలిగేటువంటి కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి. అవి ఏంటో తెలిస్తే తప్పనిసరిగా మీరు కూడా కట్టుకుంటారు. ఆ ప్రయోజనాలు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తప్పనిసరిగా ఈ వీడియోని పూర్తిగా చూడడానికి మీకు అర్థమవుతుంది. చీలమండల వద్ద నల్లటి దారం ధరించడం స్త్రీ పురుషులిద్దరికి కూడా దీర్ఘకాలం ఉండే ట్రెండ్, అంటే దీర్ఘకాలికంగా అలా పెట్టుకుంటారు. ఇది ఒక ఫ్యాషన్గా పరిగణించబడుతుంది. ఇప్పుడు నవ సమాజ అంటే నవజాత శిశువులు ఈ నవ సమాజంలో కూడా అంటే ఇప్పుడున్నటువంటి ట్రెండ్కి తగ్గట్టుగా కూడా అలా కాలికి నల్లదారం కట్టుకోవడానికి ఎక్కువ మందిగా ఇష్టపడరు. అంటే కొత్త అంటే పుట్టినటువంటి పిల్లలకు అంటే నవజాత శిశువు అంటే చీలమండల చుట్టూ కూడా తల్లులు మరియు అమ్మమ్మలు ఆ నల్ల దారాన్ని వేయడం కూడా మీరు చూసే ఉంటారు. అంటే చిన్నగా పుట్టిన పిల్లలకి దిష్టి తగులుతుంది అనేసి కూడా చాలామంది నల్లదారాన్ని కూడా కడుతూ ఉంటారు. కానీ వారు దీన్ని ఒక ఫ్యాషన్ చేయరు. దీనికి ఒక ఫ్యాషన్ కోసం ఏదో కట్టామనేసి కూడా అనుకోరు. ఇదేంటంటే చీలమండలం అంటే నల్లదారం కూడా కాలుకి ఈ దారం శిశువుని ప్రతికూల శక్తులు ఏవైతే ఉంటాయో చెడు కళ్ళు నుండి కూడా, అంటే కళ్ళు దిష్టి పెట్టేశారు అంటూ ఉంటారు కదా, అలా చెడు కళ్ళ నుంచి కూడా కాపాడేందుకు దీన్ని కడతారని కూడా నమ్ముతారు. అంటే నల్లదారం రక్షణగా పనిచేస్తుందని నమ్మేవారు మాత్రమే కాదు, చీలమండలం పైన అంటే కాళ్ళకి దారం ధరించడం వల్ల చాలా ప్రయోజనాలు కూడా ఉన్నాయని జ్యోతిష శాస్త్రంలో కూడా నమ్ముతుంది. అంతేకాకుండా పురాణ కాలాల నుండి కూడా ప్రజలు తమ కాలికి నల్లదారం ధరిస్తూ ఉంటారు. వేద జ్యోతిష్య శాస్త్ర ప్రకారం నలుపు దారానికి ఒక ముఖ్యమైనటువంటి అర్థం కూడా ఉంది. నలుపు రంగు శని భగవానుడని మనకు తెలుసు. నలుపు రంగు అంటే ఇష్టం కాబట్టి ఆ శని అనుగ్రహాన్ని అంటే శని గ్రహాన్ని సూచిస్తుందని కూడా మనం నమ్ముతాం. అయితే ఆ ఆ కాలు చుట్టూ కూడా నల్లటి దారాన్ని ధరించడం ద్వారా శనిదేవుడు మీకు జీవితకాల మార్గదర్శకుడుగా మరియు రక్షకుడుగా అవుతాడనేసి కూడా చాలామంది నమ్ముతూ ఉంటారు. బ్లాక్ థ్రెడ్ అంటే ఈ బ్లాక్ థ్రెడ్ కాలుకి చెడు కన్ను దృష్టిని కూడా ఈ యొక్క హానికరమైనటువంటి వాళ్ళ యొక్క కళ్ళ దృష్టి తగినదిగా అంటూ ఉంటారు కదా, అటువంటి దిష్టి దోషాన్ని కూడా ఒక పరిహారకంగా హానికరమైనటువంటి ఆ కళ్ళ దృష్టిని కూడా మీకు అంటే ఒక మంచిగా పనిచేసే విధంగా కూడా ఉంటుందని, రక్షణ కల్పించే విధంగా ఆకర్షణీయంగా కూడా పనిచేస్తుంది. అంటే చెడు కన్ను దృష్టి అంటే కళ్ళ దృష్టి, నరదృష్టి ఇలాంటివి అంటూ ఉంటాం కదా, అలాంటి వాటిని కూడా మీకు తరిమికొట్టే విధంగా పనిచేస్తుంది. అంతేకాకుండా మీకు మంచి అనుకూలంగా ఉండే విధంగా ప్రతికూలతను కూడా తీసేసి అనుకూలంగా ఉంచుతుంది. అలాగే చీలమండలం అంటే కాళ్ళకి కింద మన గజ్జలు కట్టుకునేటువంటి ప్లేస్ని చీలమండలం అంటారు. ఆ నల్లటి దారాన్ని ధరించడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తగ్గించి ఆర్థిక పరిస్థితులను కూడా వాడి యొక్క స్థిరత్వాన్ని కూడా పెంపొందించవచ్చు అనేసి కూడా భావిస్తారు. వేద జ్యోతిష్య శాస్త్ర ప్రకారం నల్ల దారం ధరించడం వల్ల రాహువు మరియు కేతువులు ప్రతికూల ప్రభావాల నుండి కూడా రక్షణ లభిస్తుంది. నల్ల దారాన్ని ధరించడం వల్ల సంపద మరియు అష్టైశ్వర్యాన్ని కూడా అదృష్టాన్ని కూడా పొందవచ్చు అనేసి కూడా నమ్ముతారు. జీవితంలో మొత్తం శ్రేయస్సు కూడా పెరుగుపడుతుంది. అలాగే చీలమండలం కోసం నలుపు దారం ఇక్కడ ఒక వైద్యం చేసేటువంటి లక్షణాలు కూడా కలిగి ఉంటున్నాయని కూడా, అలాగే శారీరక గాయాలను కూడా ముఖ్యంగా కాళ్ళ నుండి కోలుకోవడం సహాయపడుతుందని నమ్ముతూ ఉంటారు. కొన్ని సాంప్రదాయాల కారణంగా నల్లదారం ధరించడం వల్ల పిల్లల్లో రోగ నిరోధక శక్తి కూడా బలోపేతం చేయవచ్చు అనేసి కూడా చెప్తున్నారు. వారి మొత్తం ఆరోగ్యం మరియు శ్రేయస్సును కూడా ఇక్కడ ప్రోత్సహిస్తుందని, సాధారణ గాయం రికవరీ సమయం చేయడంతో పాటుగా, ఒక సాధారణ గాయం రికవరీ చేసే సమయం 10 రోజులు పడుతుంది, ఇది ఒక 8-9 రోజుల్లో అవుతుంది అనేసి కూడా. ఈ చీలమండలం పైన నలుపు దారం ప్రత్యేకంగా కాలు సంబంధిత గాయాలు లేదా అనారోగ్యానికి నయం చేయడంలో ఒక ప్రయోజనకరంగా ఉంటుందనేసి కూడా నమ్ముతూ ఉంటారు. ఈ నల్లటి దారం చీలమండలం పైన ధరించడం వల్ల కూడా కడుపు నొప్పి మరియు జీర్ణ ప్రక్రియలో అసౌకర్యం తగ్గుతాయి, ఉపశమనం కూడా లభిస్తుంది. ఈ యొక్క దీన్ని కూడా నమ్ముతూ ఉంటారు, ప్రోత్సహిస్తూ ఉంటారు ఈ భావాన్ని. వేద జ్యోతిష్య శాస్త్రంలో శని దోషం అశుభమైనటువంటిదిగా పరిగణించబడుతూ ఉంటుంది. కానీ ఒకరి జీవితంలో వివిధ సవాళ్ళు మరియు అడ్డంకులు తీసుకొస్తారని కూడా నమ్ముతూ ఉంటారు శని భగవానుని. నల్లటి దారపు చీలమండలం ధరించడం ద్వారా శని అనుగ్రహాన్ని కూడా, అంటే గ్రహానికి సంబంధించినటువంటి శని దేవుడు శాంతింపబడతారని, శని దోషం యొక్క ప్రతికూల ప్రభావాన్ని కూడా తగ్గించబడతాయని కూడా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఈ నల్ల దారం మనం కాళ్ళకి ఎందుకు కట్టుకుంటారు అనేది కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఆ First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.